దేశ రాజకీయాల్లో మరోసారి పెద్ద సంచలనం రేగింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ తీవ్ర చర్యలకు దిగింది. రాహుల్ గాంధీ సభ్యత్వం రద్దు చేయాలని, అతడిని జీవితాంతం ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలని బీజేపీ ఎంపీ అధికారికంగా డిమాండ్ చేయడంతో పార్లమెంట్లో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. పార్లమెంట్ బడ్జెట్ సెషన్ జరుగుతున్న సమయంలో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే లోక్సభలో ఒక ప్రత్యేక నోటీసు ఇచ్చారు. ఈ నోటీసులో రాహుల్ గాంధీపై తీవ్రమైన ఆరోపణలు చేస్తూ అతని లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరారు. దూబే చెప్పిన ప్రకారం రాహుల్ గాంధీ విదేశీ పర్యటనల సమయంలో కొన్ని విదేశీ సంస్థలతో కలిసి పనిచేస్తున్నారని, అవి దేశానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులతో సంబంధం ఉందని ఆయన ఆరోపించారు. Soros foundation, U S A I D, Ford foundation వంటి సంస్థలతో సంబంధాలు పెంచుకుని దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ ఎంపీ ఆరోపణలు చేశారు. ఈ కారణాల వల్ల రాహుల్ గాంధీ దేశాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని, ఆయనపై చర్యలు తీసుకోవాలని లోక్సభలో సబ్స్టాంటివ్ మోషన్ ఇచ్చినట్లు తెలిపారు. ఇది సాధారణ ప్రివిలేజ్ మోషన్ కాదు. సబ్స్టాంటివ్ మోషన్ అంటే సభ ఒక నిర్ణయం తీసుకునేలా ఇచ్చే అధికారిక ప్రతిపాదన. ఈ మోషన్ ఆమోదమైతే సభ్యత్వం రద్దు వరకు వెళ్లే అవకాశం ఉంటుంది. నిషికాంత్ దూబే మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ సభ్యత్వం రద్దు చేయడమే కాదు, ఆయనను జీవితాంతం ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలనే డిమాండ్ కూడా పెట్టారు. ఈ పరిణామం వెంటనే పార్లమెంట్ లో రాజకీయ తుఫాన్ రేపింది. బీజేపీ నేతలు రాహుల్ గాంధీ దేశాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని, పార్లమెంటు పనితీరును దెబ్బతీస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ చర్యను తీవ్రంగా ఖండించింది. ఇది రాజకీయ ప్రతీకారమేనని, ప్రభుత్వంపై వచ్చిన విమర్శల నుంచి దృష్టి మళ్లించేందుకు బీజేపీ ఈ చర్యలు తీసుకుంటుందని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. పార్లమెంట్ లో జరిగిన చర్చల సమయంలో రాహుల్ గాంధీ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం, జియోపాలిటిక్స్, ఏఐ, ఆర్థిక విధానాలపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యల తర్వాతే బీజేపీ ఈ చర్యలకు దిగిందని సమాచారం. ఇక రాజకీయంగా చూస్తే ఈ వ్యవహారం సాధారణ వివాదం కాదు. లోక్సభలో ప్రతిపక్ష నేతపై సభ్యత్వం రద్దు డిమాండ్ రావడం దేశ రాజకీయాల్లో పెద్ద చర్చగా మారింది. ఒకవైపు బీజేపీ దేశ ప్రయోజనాలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తుంటే, మరోవైపు కాంగ్రెస్ ఇది ప్రజాస్వామ్యంపై దాడి అని చెబుతోంది. ఈ మోషన్ పై తుది నిర్ణయం లోక్సభ స్పీకర్, సభ ప్రక్రియలపై ఆధారపడి ఉంటుంది. మోషన్ పై చర్చ జరుగుతుందా లేదా తిరస్కరించబడుతుందా అన్నది చూడాలి. ప్రస్తుతం దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ సభ్యత్వం రద్దు డిమాండ్ హాట్ టాపిక్ గా మారింది. పార్లమెంట్ లో ఈ వివాదం ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుందో దేశవ్యాప్తంగా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. ఇది కేవలం ఒక రాజకీయ వివాదం మాత్రమేనా లేదా దేశ రాజకీయాల్లో మరింత పెద్ద పరిణామాలకు దారితీస్తుందా అనేది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది.